ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము తొమ్మిదవ స్కందము పదమూడు పద్నాలుగు అధ్యాయాలు. ఈ అధ్యాయాలలో శ్రీరాధ గంగను కోపగించుట, రాధా కృష్ణుని ఎత్తిపొడుచుట, రాధ వలన భయముతో గంగ శ్రీకృష్ణుని చరణములను ఆశ్రయించుట, జలము లోపించుట వలన పీడితులైన దేవతలు గోలోకమునకు వెళ్ళుట, బ్రహ్మస్థుతి చేత రాధిక ప్రసన్నురాలగుట, గంగ ప్రకటితమగుట, దేవతలను శ్రీకృష్ణుడు ఆదేశించుట, గంగ విష్ణుపత్ని అవుట మనం తెలుసుకుంటాము. మొత్తము తొమ్మిదవ స్కందంలోని ఇరవయ్యవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. నారద మహర్షి అడుగుతున్నాడు, సురేశ్వర, కలియుగమున ఐదు వేల సంవత్సరములు గడిచిన తరువాత గంగ ఎక్కడికి వెళ్ళవలసి వస్తుంది? మహానుభావ, ఈ విషయమును నాకు దయతో చెప్పండి. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, సరస్వతి శాపము వలన గంగ భారతదేశమునకు వచ్చింది. శాపము యొక్క గడువు పూర్తి కాగానే ఆమె మరలా భగవంతుడకు శ్రీహరి ఆజ్ఞతో వైకుంఠమునకు చేరుకున్నది. ఆ విధంగానే సరస్వతి భారతదేశమును వదిలి శ్రీహరి ధామమునకు వచ్చింది. శాపము పూర్తి కాగానే లక్ష్మి కూడా పరమాత్మని దగ్గరకు వచ్చింది. నారద, ఈ గంగా, సరస్వతి, లక్ష్ములే భగవంతుడకు శ్రీహరికి ప్రియమైన భార్యలు. బ్రాహ్మణోత్తమ, తులసిని కలుపుకుంటే ఆ స్వామికి నలుగురు పత్నులని వేదములు చెప్తాయి. నారద మహర్షి అడుగుతున్నాడు, భగవాన్, భగవంతుడకు శ్రీహరి చరణ కమలముల నుండి ప్రకటిత అయిన గంగాదేవి ఏ విధంగా పరబ్రహ్మ యొక్క కమండలమున ఉన్నది? శంకరునికి ప్రియురాలకు సదవకాశము ఎట్లా లభించింది? మునివర, గంగ భగవంతుడకు నారాయణునకు ప్రియురాలైనది. ఎట్లు ఈ విషయములన్నీ సంఘటిల్లాయి? మీరు కృపతోటి నాకు ఈ రహస్యాన్ని చెప్పండి. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, అది ప్రాచీన కాలము నాటి విషయము. జలమయ అయిన గంగ గోలోకమున విరాజమానయై ఉన్నది. రాధాకృష్ణుల అంగము నుండి ప్రకటితయైన ఈ గంగ వారి అంశయే, సాక్షాత్తు వారి స్వరూపమే. జలమయి గంగ యొక్క అధిష్టాత్రిదేవి అత్యంత సుందర రూపమును దాల్చి భూమండలమునకేతించింది. ఆమె శరీరము నూతన యవ్వనముతో శోభిల్లుతున్నది. ఆ దేవి అంగములన్నీ కూడా ఆభూషణములతో అలంకరింపబడి ఉన్నాయి. ఆమె మనోహరమైన ముఖము శరత్కాలపు మధ్యాహ్నపు సమయమున వికసించిన కమలములాగా చిరునవ్వుతో నిండి ఉన్నది. ఆ శ్రీ విగ్రహము తప్తకాంచనములాగా వెలుగులను విరజమ్ముతున్నది. తేజస్సునందు ఆమె శరత్కాల చంద్రుని తిరస్కరిస్తున్నట్లు ఉన్నది. అతి మనోహరమైన కాంతితో వెలుగొందుతున్నది.
శుద్ధ సాత్విక స్వరూపమును ధరించి ఉన్నది. విశాలమైన ఆ దేవి రెండు నేత్రములు అనుపమ శోభలొలుకుతున్నాయి. అత్యంత కటాక్షపూర్ణ దృష్టితో ఆ దేవి చూస్తున్నది. సుందరమైన కేశములు ఆమె శోభను పెంపొందిస్తూ ఉన్నాయి. ఆమె మనోహరమైన మాలతీ పుష్పహారమును ధరించి ఉన్నది. లలాటమునందు అర్ధచంద్రాకారపు చందనపు తిలకమున్నది. దానిపైన సింధూరపు సుందరమైన బొట్టు ఉన్నది. గండస్థలముల రెంటి మీద కస్తూరితో మనోముగ్ధ అయిన పత్రరచనలున్నాయి. క్రింది భాగమున ఆమె అధరోష్టములు మధ్యాహ్న సమయమున వికసించిన సుందర పుష్పములను పోలి ఉన్నాయి. ఎంతో ఉజ్వలమైన దంతపంక్తి పండిన దానిమ్మ గింజలలాగా మెరుస్తున్నది. విశుద్ధమైన చిన్మయ వస్త్రమును ఆ దేవి ధరించి ఉన్నది. అలాంటి గంగాదేవి లజ్జ అవనత వదనయై భగవంతుడకు శ్రీకృష్ణుని వద్ద విరాజమానయై ఉన్నది. రెప్పపాటు లేని కనులతో భగవంతుని ముఖామృతమును నిరంతరము మహా ఆనందముతో పానము చేస్తున్నది. ఆ దేవి ముఖమండలము ప్రసన్నతతో వికసించి ఉన్నది. భగవంతుడకు శ్రీకృష్ణుని రూపమును చూసి ఆమె వడలు మర్చిపోయింది. ఆమె శరీరమంతా పులకాయమానమవుతున్నది. ఇంతలో భగవతి రాధిక అక్కడికేతెంచి విరాజమానురాలయ్యింది. ఆ సమయమున రాధ వెంట అసంఖ్యాకులైన గోపికలున్నారు. కోట్ల కొలది చంద్రుల వెన్నెల ఒక్కసారి ప్రకటితమైనట్లుగా ఆమె శరీరకాంతి దేదీప్యమానముగా ఉన్నది. ఆ దేవి అప్పుడు లీలగా కోపమును నటించదలుచుకున్నది. అందువలన ఆమె కనులిప్పుడు ఎర్ర కమలములను తలపిస్తూ ఉన్నాయి. ఆమె రంగు పసుపు పచ్చని చంపకములనుపమించుచూ ఉన్నది. ఆమె నడక మదించిన గజరాజును పోలి ఉన్నది. అమూల్య రత్నములతో చేసిన నానా విధములైన ఆభరణములు ఆ దేవి శ్రీవిగ్రహ శోభను పెంపొందిస్తున్నాయి. ఆమె శరీరమునందు అమూల్య రత్నములతో పొదిగిన రెండు దివ్య చిన్మయ పీతాంబరములు శోభాయమానములై ఉన్నాయి. భగవంతుడగు శ్రీకృష్ణుని అర్ఘ్యముతో సుశోభితములైన చరణకమలములను ఆమె తన హృదయమునందు ధరించి ఉన్నది. సర్వోత్తమ రత్న నిర్మిత విమానమునధిరోహించి అచ్చటికి ఆ దేవి ఏతెంచింది. ఋషిగణములు ఆమె సేవయందు లగ్నమై ఉన్నారు. పరిచారికలు స్వచ్ఛమైన చామరలు వీస్తున్నారు. ఆమె కస్తూరి తిలకము చందనములతో కూడి ఉన్నది. అది ప్రజ్వలితమైన దీపముతో సమానముగా ఆకారమును కలిగి ఉన్నది. బిందు రూపముతో శోభిల్లడి సింధూరము ఆమె లలాట మధ్య భాగమున తేజరిల్లుతూ ఉన్నది. సీమంతమునకు నిమ్న భాగము పరమ స్వచ్ఛముగా ఉన్నది. పారిజాత పుష్పముతో కూర్చిన చక్కటి మాల ఆమె కంఠసీమను సుశోభితము చేసింది.
ఆ దేవి కేశావళి కదులుచు నీటి అలలను తలపిస్తూ ఉన్నది. ఆమె శరీరమంతా కూడా కంపిస్తూ ఉన్నది. రోషావేశముతో ఎరుపెక్కిన పెదవులు కంపించుతూ శోభలొలుకుతున్నాయి. అప్పుడు ఆ దేవి భగవంతుడకు శ్రీహరి చెంతకు వెళ్ళి సుందరమైన రత్నమయ సింహాసనమున విరాజమానురాలయ్యింది. ఆమె రాకను చూసి భగవంతుడైన శ్రీకృష్ణుడు లేచి నిలబడ్డాడు. చిరునవ్వుతో ఆశ్చర్యమును ప్రకటిస్తూ మధురవచనములతో ఆమెతో ఇలా సంభాషిస్తున్నాడు. ఆ సమయమున గోపకలు భీతావహులయ్యారు. నమ్రతతో తలలు వంచి భగవతి రాధికకు నమస్కరించారు. ఆ దేవిని స్తుతించారు. పరబ్రహ్మయకు శ్రీకృష్ణుడు కూడా రాధికను స్తుతించాడు. గంగ కూడా వెంటనే లేచి ఆ దేవిని కీర్తించింది. ఆమె హృదయము భయముతో వ్యాకులత అయ్యింది. మిక్కిలి వినయముతో రాధకు కుశలమడిగింది. ఆమె భయపడుతూ క్రింద నిలుచుంది. ధ్యానముతో భగవంతుడకు శ్రీకృష్ణుని చరణకమలమును ఆశ్రయించుట తప్ప ఆమెకు వేరొక దారి లేదు. తన హృదయ కమలమున భయపడుతున్న గంగను చూసి భగవంతుడు ఆమెకు అభయమును ప్రసాదించాడు. ఈ విధముగా సర్వేశ్వరుడైన శ్రీకృష్ణునితో వరమును పొంది గంగాదేవి స్థిరచిత్త అయ్యింది. దేవి రాధిక ఉన్నతాసనమున కూర్చొని ఉండగా గంగ చూసింది. ఆమె రూపము పరమ మనోహరమై ఉన్నది. బ్రహ్మ తేజస్సుతో ఆ దేవి శ్రీ విగ్రహము ఒప్పారుతున్నది. ఆ సనాతనీదేవి సృష్టి ఆరంభమున అనేక బ్రహ్మలను సృష్టిస్తుంది. ఆమె వయస్సు ఎల్లవేళలా పన్నెండు సంవత్సరములే ఉంటాయి. అభినవ యవ్వనముతో ఆమె విగ్రహము శోభలీనుతుంటుంది. ఈ సకల విశ్వమునందు ఆమెకు సాటివచ్చు రూపవతి గుణవతి లేనేలేరు. ఆ దేవి పరమశాంత స్వరూప, అందమైనది, అనంత, పరమ సాధ్వి, ఆద్యంతరహిత. ఆమెను శుభ, సుభద్ర, సుభగ అని కూడా పిలుస్తారు. ఆమె తన స్వామి సౌభాగ్యమున సదా సంపన్నురాలై ఉంటుంది. సకల స్త్రీలలో శ్రేష్ఠురాలు, పరమ సౌందర్య సుశోభిత, భగవంతుడగు శ్రీకృష్ణుని అర్ధాంగి అని చెప్పబడుతుంది. తేజస్సు, వయస్సు, ప్రకాశమునందు ఆ దేవి శ్రీకృష్ణునితో సమానురాలు. లక్ష్మీపతి భగవంతుడు విష్ణువు లక్ష్మిని వెంట తీసుకొని ఆ మహాలక్ష్మిని ఉపాసిస్తాడు. పరమాత్మయగు శ్రీకృష్ణుని సముజ్వలమైన సభను ఈమె తన కాంతితో సదా కప్పివేస్తుంది.
సఖియలొసగిన దివ్య తాంబూలము ఆమె నోటిని శోభాయమానము చేస్తుంది. ఆమె స్వయముగా జన్మలేనిదై సమస్తమునకు జనని అవుతుంది. ఆ దేవి కీర్తి ప్రతిష్టలు జగమునంతటను వ్యాపించి ఉంటాయి. ఆమె స్వయముగా శ్రీకృష్ణుని ప్రాణములకు సాక్షాత్తు అధిష్టాత్రీ దేవి. పరమ సుందరి అయిన ఆ దేవి పరమాత్మనకు ప్రాణము కంటే అధిక ప్రియమైనది. నారద, రాసేశ్వరి అయిన శ్రీరాధ యొక్క అనుపమ సౌందర్యమును చూసి గంగ మనస్సు తృప్తి చెందలేకపోయింది. ఆమె నిర్నిమేష నేత్రములతో నిరంతరము రాధా సౌందర్య సుధను గ్రోలుతున్నది. మునీంద్ర, ఇంతలో రాధ మధుర వచనములతో జగదీశ్వరుడు భగవంతుడైన శ్రీకృష్ణునితో పలుకుతున్నది. ఆ సమయమున శ్రీరాధ రూపము పరమశాంతముగా ఉన్నది. ఆమెలో నమ్రత వచ్చి చేరింది. ముఖమండలమున చిరునవ్వు వ్యాపించి ఉన్నది. రాధ చెప్తున్నది. శ్రీకృష్ణునితో రాధ చెప్పటము తదుపరి భాగంలో మనం తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.